అందరికీ నమస్కారం. సో ఇంతవరకు మనం చరకరణాలు మొత్తం ఏడు కరణాలు చూసేస్తున్నాం అనమాట. సో ఇంకా కరణాల్లో స్థిరకరణం మొదటి కరణం, కరణాల్లో ఎనిమిదో కరణం అయినటువంటి శకుని కరణాన్ని ఈరోజు మనం కంప్లీట్గా చూద్దాం. సో ఈ కరణం ఎలా అంతా ఎఫెక్ట్ ఇస్తుంది, ఏ విధంగా అంతా దీన్ని వాడుకోవచ్చు, ఏ విధంగా అంతా దీంట్లో పుట్టినటువంటి వాళ్ళ యొక్క క్యారెక్టర్స్ ఉంటుంది. సో ఇలా పలు రకాలైనటువంటి విషయాలను మనం ఈ కరణం గురించి చూడాలి. సో అప్పుడే మనకు దీనిపైన కరెక్ట్ అయినటువంటి ఒక అవగాహన వస్తుంది, దీన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలనే ఒక కాన్ఫిడెంట్ కూడా మనకి క్రియేట్ అవుతుంది. సో ఈ శకుని అనేటటువంటి ఈ కరణానికి కరణనాథుడుగా ఏ గ్రహం వస్తుందంటే శని గ్రహం కరణనాథుడుగా వస్తుందన్నమాట. ఈ శకుని కరణంలో పుట్టినటువంటి వాళ్ళలో ఎవరి జాతకంలో శని ఎలా ఎఫెక్టివ్గా ఉందో దాన్ని బేస్ చేసి మనం ఈ శకుని అనేటటువంటి కరణాన్ని యాక్టివేషన్ చేయగలం కదా. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ శని అనేటటువంటి గ్రహం శకుని కరణంలో పుట్టినటువంటి వాళ్ళకి శని అనేటటువంటి గ్రహం బలంగా ఉండిందంటే ఎలా ఉంటుందంటే చాలా నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. చాలా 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 తెలివైనటువంటి, అతి తెలివితేటలు చాలా ఎక్కువ ఉంటుంది అనమాట వీళ్ళ దగ్గర. ఎంత తెలివితేటలు ఉన్నా సరే వీళ్ళ దగ్గర మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే చాలా సైలెంట్గా ఉంటారనమాట. వీళ్ళు ఎంత నిశ్శబ్దంగా ఉంటారంటే అంత కూల్గా ఉంటారనమాట. వన్స్ వీళ్ళు డీల్ చేయడం మొదలుపెట్టినారంటే నిశ్శబ్దం అనేది ఎంత భయంకరంగా ఉంటుంది అనేది వీళ్ళని చూసి మనం నేర్చుకోవచ్చు అనమాట. అంత పవర్ఫుల్గా ఉంటారనమాట వీళ్ళు. సాధారణంగా మనం చూసేది ఇతరులు వచ్చేసి ఒక వ్యక్తి వచ్చేసి బలహీనంగా ఉన్నాడు, లేకపోతే తెలివి తక్కువగా ఉన్నాడు, తప్పుగా ప్రవర్తిస్తున్నాడు అంటే ఇతరులు వచ్చి బుద్ధిమతి చెప్తూ ఉంటారనమాట. నన్ను అలా ఉండొద్దు, ఇలా చేయొద్దు అనేసి తల్లిదండ్రులు, చుట్టూ ఉన్న వాళ్ళు, బంధువులు వీళ్ళు చెప్తూ ఉంటారనమాట నార్మల్గా అయితే. కానీ వీళ్లకు మాత్రం వీళ్ళను వీళ్ళే పక్వపరుచుకుంటూ ఉంటారనమాట. వీళ్ళను వీళ్ళే ఎడ్యుకేట్ చేసుకుంటూ ఉంటారనమాట. వీళ్ళకు వీళ్ళే సెల్ఫ్ లెర్నింగ్ అనేది ఉంటుంది. సో ఇలా పోకూడదు, ఇలా చేయకూడదు, ఇలా ఉండకూడదు, ఇలా చేస్తే ఇలా వస్తుంది. సో వీళ్ళే వీళ్ళని చాలా మెచ్యూర్గా క్రియేట్ చేసుకుంటారనమాట. ఇది చాలా చాలా గొప్ప విషయం. ఈ విషయాన్ని మిగతా ఏ కరణాల దగ్గర చూడలేమన్నమాట. వేరే ఏ కరణంలో పుట్టినటువంటి వాళ్ళ దగ్గర మనం అస్సలు చూడలేమన్నమాట. నెక్స్ట్ ఒక గొప్ప విషయం ఏంటంటే వీళ్ళ దగ్గర ఇతరుల కొరకు పోరాడగలిగేటటువంటి సత్వ వీళ్ళకి, ఇతరుల కొరకు పోరాడేటటువంటి తత్వం, ఇతరుల కొరకు పోరాడగలిగే శక్తి వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో దీంట్లో ఎవరైనా వీళ్ళకి పోటీ వచ్చినా కూడా సరే ఆ పోటీకి వచ్చేటటువంటి వ్యక్తి పైన చాలా సునాయాసంగా, సులభంగా, అద్భుతమైనటువంటి మెథడ్స్తో వాళ్ళని ఈజీగా గెలిచేస్తారనమాట. వాళ్ళని ఎలా గెలవాలి అనేటటువంటి ఒక ప్లానింగ్ వీళ్ళ దగ్గర అద్భుతంగా ఉంటుంది. దాన్ని ఏమాత్రం వేరే వాళ్ళు రీచ్ చేయలేరనమాట. సో ఆ విధంగా అద్భుతంగా వీళ్ళు ఇతరులను గెలవగలరు అనమాట.
అలాగే వీళ్ళు ఇతరులతో స్నేహం చేయడం కూడా చాలా నిజమైనటువంటి స్నేహభావాన్ని కలిగి ఉంటారనమాట. చాలా నిజంగా ఉంటారనమాట. పోలిగా ఎవరి దగ్గర వీళ్ళు స్నేహానికంతా స్నేహం అంతా చేయరనమాట. ఉన్నంత వరకు చాలా హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెంట్గా, నిజాయితీగా, నిజంగా ఇతరులతో వీళ్ళు స్నేహం చేస్తారనమాట. సో కాబట్టి వీళ్ళ స్నేహాన్ని పొందడం ఒక రకంగా అదృష్టం అనమాట. నెక్స్ట్ వీళ్ళకు ఉన్నటువంటి ధైర్య సాహసాలు ఎంత అంటే అంత ఇంత కాదనమాట. సో ఇతరులను కంపేర్ చేసేటప్పుడు వీళ్ళ ధైర్యం ముందర ఎవరికి ధైర్యం చాలదనమాట. పక్కన నిలబడే కొట్టగలరు అనమాట వీళ్ళు. దూరంగా పరిగెత్తడం అలా అంతా ఉండదనమాట. ఉన్న దగ్గరే టెక్నిక్గా ఎస్కేప్ అయ్యి కొట్టగలిగినటువంటి సామర్థ్యం వీళ్ళకి అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇలాంటి వాళ్ళంతా ఈ మార్షల్ ఆర్ట్స్ ఇలాంటిలో ఇలాంటి వాటిల్లో ఉంటే అద్భుతంగా వాళ్ళు ఒలింపిక్స్కి వెళ్ళొచ్చు, నేషనల్ గేమ్స్కి వెళ్ళొచ్చు. సో ఇవంతా ఎక్సలెంట్గా చేయొచ్చు అనమాట. కాబట్టి వీళ్ళకి ఉన్నటువంటి స్కిల్ ఏంటంటే వీళ్ళ ధైర్యం. ఆ ధైర్యం వెనక ఉన్నది ఏంటంటే వీళ్ళకు ఉన్నటువంటి తెలివితేటలు అనమాట. తెలివిగా చాలా సులభంగా ఏదైనా సరే ఈజీగా కొట్టగలరు అనమాట. ఈజీగా దాన్ని పరిపూర్ణం చేయగలరు అనమాట. నెక్స్ట్ ఓ పది మంది కలిసి ఒకరిని ఏడిపించడమో లేకపోతే అమ్మాయిల్ని ఏడిపించడమో ఇలాంటివంతా చేస్తూ ఉంటారు కదా. సో వీళ్ళంతా వీళ్ళు వీళ్ళొక్కరే వెళ్ళి డీల్ చేయగలరు అనమాట. పది మంది ఉన్నారా, ఇరవై మంది ఉన్నారా ఎంత చూడరు అనమాట. వాళ్ళు ఎదురుగా తప్పు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ నిలబెట్టి దండించేటటువంటి రకాలు వీళ్ళు అనమాట. ఎవరికి భయపడరు, దేనికి ఫీల్ కారు, ఏ విషయం గురించి ఆలోచించరు అనమాట. హండ్రెడ్ పర్సెంట్ తప్పుని నిలదీసి అడగగలిగేటటువంటి సామర్థ్యం ఉన్న వాళ్ళు వీళ్ళు అనమాట. ఎందుకంటే ఆ పది మంది కలిసి వీళ్ళని కొట్టొచ్చు, కానీ కొట్టలేరు అనమాట. వీళ్ళు మాట్లాడే మాటకి సమయస్ఫూర్తితో వీళ్ళు వాడేటటువంటి పదాలకి ఆ పది మంది అవాకయి అలాగే నిలబడుకుని చూడాల్సిందే కానీ వీళ్ళు ఏం చేయలేరు అనమాట. సో అలాంటి ధైర్య సాహసాలు మరియు నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులు అనమాట వీళ్ళు. సో కాబట్టి ఇలాంటి వాళ్ళు సమాజంలో ఉండడం మంచిది, వీళ్ళను ఎంకరేజ్ చేయడం కూడా మంచిదన్నమాట. ఓకే, నెక్స్ట్ వీళ్ళ బౌండరీ లోపలికి, అది వీళ్ళ ఇంటి చుట్టూ ఉన్నటువంటి కాంపౌండ్గా ఉండవచ్చు, లేకపోతే వీళ్ళ పొలం చుట్టూ ఉన్నటువంటి కంచె కావచ్చు, లేదా వీళ్ళ సంబంధించినటువంటి ప్రాపర్టీ కావచ్చు, లేదా ఒక దగ్గర వీళ్ళు ఇండివిజువల్గా కూర్చోన్నారు, ఒంటరిగా కూర్చోవాలనుకుంటున్నారు. వాళ్ళు ప్రకృతితో కలిసి ఉండేటప్పుడు వేరే వాళ్ళు వాళ్ళ బౌండరీ లోపలికి రావాలంటే అస్సలు కుదరదనమాట. అస్సలు అలో చేయరనమాట వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి నచ్చకుండా వేరే వాళ్ళు వీళ్ళ బౌండరీ లోపలికి వస్తే వీళ్ళు చాలా అసహించుకుంటారు, లేదా తరిమి తరిమి కొడతారనమాట వీళ్ళు. అలాంటి రకాలన్నమాట వీళ్ళు. కాబట్టి వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందో తెలుసుకునేసి, లేదా ఇంటికి వెళ్ళడం కానీ వాళ్ళ ఇంటి లోపలికి ప్రవేశించడం కానీ ఇవంతా చేసేటప్పుడు ఫస్ట్ పర్మిషన్ అడిగి తీసుకునేసి తర్వాతనే లోపలికి వెళ్ళాలన్నమాట. అనవసరంగా ఇష్టానుసారంగా వెళ్ళిపోయినారంటే ఒకటి వీళ్ళ దగ్గర అనవసరమైనట్టు మాటలు పడాల్సింది వస్తుంది, లేదా ఖచ్చితంగా తరుముతారు బయటికి. సో కాబట్టి ఇది కేర్ఫుల్గా చూసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు డైరెక్ట్ డాష్గా ఫేస్ టు ఫేస్ మొహంలోనే కొట్టి చెప్పేస్తారనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీళ్ళు చాలా తంత్రమైనటువంటి వ్యక్తులు అనమాట. ఇప్పుడు సపోజ్ ఇద్దరు బాగా కలిసి ఉన్నారు, వీళ్ళని విడదీయాలి.
వీళ్ళ దగ్గర చెప్పినారంటే వాళ్ళిద్దరు ఎంత క్లోజ్ ఫ్రెండ్ తెలుసా, అస్సలు వాళ్ళని ఎవరు విడగొట్టలేరని చెప్పేసి ఛాలెంజ్ చేసినారంటే చాలా ఈజీగా వాళ్ళని వీళ్ళు ఈజీగా విడగొట్టేస్తారనమాట. సో కాబట్టి ఇద్దరు స్నేహంగా ఉన్నప్పుడు వీళ్ళని విడగొట్టడానికి హండ్రెడ్ పర్సెంట్ ఈ శకుని కరణంలో పుట్టినటువంటి వాళ్ళని వాడినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ విడగొట్టేస్తారనమాట. ఓకే, నెక్స్ట్ వీళ్ళ దగ్గర చూసేటటువంటి ఇంకొక విషయం ఏంటంటే ఒక నెగిటివ్ షాడో. వీళ్ళు ఈ బ్యాడ్ వర్డ్స్ చాలా ఈజీగా వాడతారనమాట. తప్పుడు మాట్లాడేటివి చాలా సులభంగా మాట్లాడగలరు, దాన్ని పెద్దగా మనం పట్టించుకోలేమన్నమాట. న్యాచురల్గానే వీళ్ళు చాలా ఫ్రీగా మాట్లాడేస్తారనమాట. ఎవరినైనా ఈజీగా తిట్టగలరు, ఎవరినైనా బూతులు అడగగలరు అనమాట. సో అది ఒక రకంగా నచ్చని వాళ్ళ దగ్గర సమస్య ఉంటుంది. సమస్య వచ్చినా కానీ వాళ్ళని వీళ్ళు ఏం చేయలేరనమాట. సో ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మెచ్యూర్గా ఉంటారు కాబట్టి వీళ్ళ దగ్గర పోరాడడం, డీల్ చేయడం చాలా కష్టమే. నెక్స్ట్ ఎవరైనా ఒకరు వీళ్ళ దగ్గరకు వచ్చేసి స్వామి ఇంకా నువ్వుదా నాకు దిక్కు, నువ్వు తప్పితే వేరెవరు నాకు సహాయం చేయలేరనేసి మొత్తం శరణాగతి పొందినారంటే వీళ్ళ దగ్గర వీళ్ళపైన డిపెండ్ అయ్యేసి మొత్తం నువ్వే చేయాలటని చెప్పేసి కూర్చునేసినారంటే వీళ్ళ ప్రాణం పోయినా సరే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ద్రోహం చేయరు, వదలరు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి వాళ్ళని కంపల్సరీ గెలిపిస్తారనమాట. వాళ్ళ కొరకు వీళ్ళు పరిపూర్ణంగా ఉండి మొత్తం విషయం కంప్లీట్ అయ్యేంత వరకు హండ్రెడ్ పర్సెంట్ కూర్చుంటారనమాట. కూర్చునేసి మొత్తం చేసి వాళ్ళకి కంప్లీట్ చేసి తర్వాతనే పంపిస్తారు. కానీ ఏమార్చి పంపించేటటువంటి రకాలు అయితే మాత్రం కారు అనమాట వీళ్ళు. ఇంకొక విషయం కూడా చూడొచ్చు వీళ్ళ దగ్గర మనం న్యాచురల్గానే ఈ నగలను తాకట్టు పెట్టడం, మళ్ళీ వాటిని తాకట్టు నుంచి విడిపించడం, మళ్ళీ తాకట్టు పెట్టడం, ఇలా నగలను కంటిన్యూస్గా తాకట్టు పెట్టి తాకట్టు పెట్టి బతుకుతూ ఉంటారనమాట. ఎవరంటే వీళ్ళే అనమాట. నెక్స్ట్ ఇతరుల దగ్గర నుంచి అప్పులు తీసేటటువంటి రకం అనమాట. అప్పులు చాలా ఈజీగా ఇతరుల దగ్గర నుంచి వీళ్ళు తీసుకోవడానికి వెనుకాడరు అనమాట. సో కంటిన్యూస్గా ఈ ప్రాసెస్ రిపీటెడ్గా పోతూనే ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ నగల అంగట్లో పనిచేయడం, ఫైనాన్స్ కంపెనీలో పనిచేయడం, ఇలాంటి దగ్గర అంతా కూడా వీళ్ళు పనిచేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఈ ప్లేసెస్లో అంతా చాలా నమ్మకమైనటువంటి వ్యక్తులు మాత్రం పనిచేయాలన్నమాట. ఎందుకంటే డబ్బుతో ముడిపడి ఉంటుంది కాబట్టి ఇక్కడ వీళ్ళకు చీటింగ్ చేయనటువంటి వ్యక్తులుగా ఉండాలన్నమాట. ఆ విషయంలో వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా యూస్ఫుల్గా ఉంటారనమాట. కాబట్టి ఈ ఫైనాన్స్ కంపెనీలు, జ్యువెల్ షాపులు ఇవంతా పనిచేసేదానికి మనుషులను తీసుకునేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఈ sakuni karanamu ఉండిందంటే వాళ్ళని చాలా ఈజీగా పనిలోకి తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే వాళ్ళు చాలా సిన్సియర్గా వర్క్ చేస్తారు వీళ్ళతో పాటు. నెక్స్ట్ సపోజ్ ఒక సమస్య వచ్చింది, కోర్టులో వెళ్ళి కేసు వేయాలి కదా, కేసు కట్టాలి లేదా కోర్టుకి కేసుని ఈడ్చాలి అంటే ఈ కరణంలో ఉన్నటువంటి వాళ్ళు మీకు లాయర్ గాను లేకపోతే ఆ విషయాలు తెలిసినటువంటి వాళ్ళుగా ఉన్నట్లయితే ఎంత దూరానికి లాక్కెళ్తారంటే ఈ కేసుని వాడు ఇంకా దగ్గర కూడా రాలేడు అనమాట, దండం పెట్టేసి వెళ్ళిపోతాడు. సో అంత ఘోరమైన పరిస్థితికి లాక్కొని పోగలరు అనమాట కేసుని. అలాగే ఏదైనా మీకు అనుకూలంగా సాధకంగా జరగాలి అనుకుంటే కూడా సరే, అంటే అది కోర్టు కావచ్చు, కేసు కావచ్చు, లేదా స్టేషన్ల పనులు కావచ్చు, లేకపోతే వేరే ఏదైనా గొడవల్లో మధ్యస్థాల్లో వచ్చేసి మీకు అనుకూలంగా జరగాలి, మీకు అనుకూలంగానే ఇది కంప్లీట్ కావాలనుకుంటే కంపల్సరీ ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళని కూడా తీసుకుని వెళ్ళినట్లయితే తప్పకుండా మీకు విజయం తథ్యం. రాసి పెట్టుకోండి, కావాలంటే ట్రై చేసి చూడండి, చెక్ చేస్తూ ఉండండి, ఎలా ఉంటుందంటే అలా పనిచేస్తుంది ఈ కరణం. సో వీటికంతగా బ్రహ్మాండంగా వాడుకోవచ్చు అనమాట.
సో ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు ఇలాంటి మనోభావాలను కలిగి ఉంటారు, ఇలాంటి ఒక క్యారెక్టరిస్టిక్స్ అంతా కలిగి ఉంటారనమాట. ఓకే, సో ఇప్పుడు ఈ కరణంలో పుట్టినటువంటి ఒక వ్యక్తి జీవితంలో గొప్పగా రాణించలేకుండా అలాగే ఉన్నాడు, స్ట్రక్ అయి ఉన్నాడు. అలాంటి వాళ్ళు మీ దగ్గరకు వచ్చినారనుకుందాం ఇప్పుడు. సో వీళ్ళని ఇంకొక లెవెల్కి తీసుకురావాలంటే ఈ కరణానికి నాథుడు ఎవరంటే శని భగవాన్. కాబట్టి ఈ శని వాళ్ళ జన్మ జాతకంలో ఎక్కడుందో చూసి దానికి తగి తగినట్టుగా మనం పరిహారాన్ని చెప్పడం మంచిదన్నమాట. అప్పుడే ఆ శకుని కరణాన్ని యాక్టివేషన్ చేసేదానికి అనుకూలంగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ కరణానికి జంతువు ఏదంటే కాకి అనమాట. సో ఈ కాకి చిత్రాన్ని మన సెల్ ఫోన్ వాల్ పేపర్లో పెట్టుకోవడము, లేదో కాకులకి అన్నం పెట్టడము, కాకులు గుంపుగా ఉన్న దగ్గర వెళ్ళి నిలబడుకొని చూడడము, లేకపోతే వాటికి మేత పెట్టడము, కాకుల్ని చాలా పరిరక్షించే విధంగా చూసుకోవడము, ఇవంతా ఈ కరణాన్ని భలే యాక్టివేషన్ చేస్తుంది అనమాట. ఈ కరణంలో పుట్టినారంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు చిన్న పెద్ద ఎవరైనా ఉండండి, ఖచ్చితంగా కాకికి అన్నం పెట్టడం మంచిదన్నమాట. ఇప్పుడు సపోజ్ ఒక కోర్టు కేసు ఈ సమస్యల్లో వేరే కరణం వాళ్ళు ఉన్నారు, వీళ్ళు కాకికి అన్నం పెట్టినా సరే ఈ కరణం యాక్టివేషన్ చేసి వీళ్ళకి సపోర్ట్ చేయడం మొదలు పెడతారు. సో ఇదంతా ఎంత భయంకరంగా పనిచేస్తూ ఉంటుందంటే లోపల వెళ్ళి చూసినారంటే, రీసెర్చ్ చేసినారంటే అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇక్కడ మనం మాట్లాడే ప్రతి విషయం, ప్రతి పదం ప్రాక్టికల్గా చూసి ఎక్స్పీరియన్స్ చేసి ప్రతి విషయాన్ని మనం చెప్తా ఉన్నాం కాబట్టి తప్పకుండా దీన్ని రీసెర్చ్ చేయండి, వాడండి, అప్పుడే దీని యొక్క ఎఫెక్ట్ ఏందనేది తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ కరణాన్ని యాక్టివేట్ చేయడానికి పూజా విధానం కూడా ఉందన్నమాట. ఓకే, అది ఏందనేది మొత్తం ఒక లిస్ట్గా చెప్తాను, రాసుకోండి, లేకపోతే వినేసి వదిలేసేయండి. ఈ శకుని కరణానికి వచ్చేసి అతిదేవత ఎవరంటే శ్రీ విష్ణు అనమాట. జంతువు ఏదంటే కాకి. నెక్స్ట్ ఈ శకుని కరణానికి గ్రహంగా వచ్చేసి శని గ్రహం పరిపాలన చేస్తూ ఉంటుంది. పుష్పం వచ్చేసి నీలివర్ణపు శంకు పువ్వులు అనమాట. నెక్స్ట్ ఆహారంగా వచ్చేసి మనం బెల్లం పెట్టవచ్చు. ఆభరణంగా నల్ల దారాన్ని వాడవచ్చు. దేవుడు వచ్చేవారంటే మహావిష్ణు. దీనికి పూజ చేయాల్సినటువంటి వారం ఏదంటే శనివారం అనమాట. దేవత ఎవరంటే కాలభైరవుడు అనమాట. సో కాబట్టి కాలభైరవుని పెట్టి మీరు పూజించవచ్చు అనమాట. స్థలం, ఏ స్థలంలో దీన్ని చేయాలంటే శనికి చెందినటువంటి ముఖ్యమైన స్థలాలంతా దీన్ని హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు అనమాట. అలా చేయడం వల్ల చాలా పరిపూర్ణమైనటువంటి ఫలితాన్ని మీరు పొందొచ్చు. ఈ శకుని కరణం అనేది చాలా అద్భుతంగా యాక్టివేషన్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఈ పూజ చేసేటప్పుడు ఎలా చేయాలంటే విగ్రహానికి వచ్చేసి బాగా విభూతిని పోయొచ్చు, విభూతితో అభిషేకం చేయొచ్చు. సో ఉపయోగించినటువంటి బట్టలను తొడిగి బెల్లంతో చేసినటువంటి అన్నాన్ని పెట్టి చెల్లించవచ్చు అనమాట. బెల్లము అటుకులు పెట్టి కూడా ఈ నీళ్లు శంకు పుష్పాలను వచ్చేసి మనం భగవంతుడి దగ్గర పెట్టి మనం పూజ చేయొచ్చు అనమాట. ఎప్పుడు శనివారాల్లో.
ఇలా చేయడం వల్ల ఏమవుతారంటే ఈ sakuni karanamu అనేది చాలా అద్భుతంగా యాక్టివేషన్ అవుతుంది. ఎంత అట్టడుగు స్థాయిలో ఉన్నా సరే వీళ్ళు అద్భుతమైనటువంటి ఒక రీచ్ పొందుతారనమాట. ఇంకొక స్పెషల్ క్యారెక్టర్ ఏంటంటే వీళ్ళ దగ్గర వీళ్ళు చాలా పేదవాళ్ళుగా ఉన్నా సరే, వీళ్ళ దగ్గర ఏమీ లేకపోయినా సరే బయటికి మాత్రం వీళ్ళు చాలా రిచ్గా ధనవంతులుగా కనిపించాలనేటటువంటి ఒక ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో బయట అలా చూపించుకోవాల్సిన అవసరం లేదు ఈ కరణం వాళ్ళు. ఎప్పుడైతే మీరు కరణనాథుని యాక్టివేషన్ చేసుకుంటారో ఆటోమేటిక్గానే మీకు అన్ని విషయాల్లోనూ విజయం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మీరు ఏ పని చేసినా సరే ఖచ్చితంగా మీరు దాంట్లో గెలవచ్చు. కాబట్టి ముందు దీన్ని రెడీ చేసుకున్నారంటే చాలు. బయట వాళ్ళ దగ్గర మెప్పులు పొందడానికి ఏదో చెప్తారు కదా, ఇంట్లో ఈగల మూత బయట పల్లకి మూత అనేసి, అలా అవసరం లేదనమాట. మీరు ఈజీగా దీన్ని యాక్టివేషన్ చేసి నిజంగానే మీకు అందరూ బయట మిమ్మల్ని పొగిడే విధంగా ఉండొచ్చు. ఎందుకంటే దానికి తగినంతగా మీకు శక్తి సామర్థ్యాలు ఉంది, అంత తెలివితేటలు ఉంది, మంచి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులు కాబట్టి మీరు తప్పకుండా దీన్ని యూటిలైజ్ చేయాలనేసి, సమాజంలో మీరు గొప్పగా రావాలనేసి, అందరికీ మీ ద్వారా మంచి జరగాలనేసి ప్రార్థిస్తున్నా. సో శకుని కర్ణంలో పుట్టినటువంటి మిత్రులంతా మన దేశానికి, రాష్ట్రానికి గొప్పగా మీరు సహాయపడాలనేసి ప్రాధాయపడతా ఉన్నా. ధన్యవాదాలు.